హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Hello my followers and my subscribers. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ టైం ఎంత అంటే మా షాప్లో టైం ఉండదు, వాచ్ ఉండదు. 7 అవుతుంది అనుకుంటాను. ఫోన్లో చూస్తాను ఉండండి. 7:32 అవుతుంది. నాకు బాగా ఆకలేస్తుంది. నిన్న నైట్ అసలు నిన్న నాకు రెస్ట్ లేకుండా అయిపోయింది. 5కి లేస్తాను డైలీ. నిన్న 5 o'clockకి 5కి లేచాను నిన్న. నాకైతే అసలు రెస్ట్ తీసుకోవడానికంటే, రెస్ట్ అంటే ఇంకేం కాదు, రెస్ట్ అంటే రిలాక్స్ అవుతాం కదా కొద్దిగా, పడుకోవడం కూర్చోవడం. నాకు అలా అవ్వలేదు, బాగా అలసిపోయాను. నిన్న డ్యూటీ నుంచి 8 o'clockకి లెఫ్ట్ అయిపోయాను. తినకుండా పడుకుని పోయాను నిన్న నైట్. దాని ఎఫెక్ట్ ఇప్పుడు కనబడుతుంది నాకు. సో 7:30 అవుతుంది, అంటే తినేసరికి 8 అయిపోద్ది. సో నిన్న తినకపోవడం వల్ల, అది కూడా నైట్ రెస్ట్కి తినకపోవడానికి బాగా దెబ్బ కొట్టింది. ఇంత మార్నింగ్ మార్నింగ్ తినవలసి వస్తుంది. ఇది ఎఫెక్ట్. నా ఫ్యామిలీ మెంబర్స్ చూస్తూ ఉంటారు. మీరు బాధపడకండి, టెన్షన్ పడకండి. నిన్న ఒకరోజు అలా అయింది, ఈ రోజు నుంచి అలా అవ్వదు, సరేనా? మీకు తెలియకుండా ఉండవు కదా, నేను కొంచెం పనుల మీద తిరుగుతున్నాను కదా, అందుకే నేను తినలేదు. ఇందులో గీ ఉంటే ఇంకా బాగుంది. గీ అంటే నెయ్యి, అంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి, అందరి గురించి కాదు. నెయ్యి ఉంటే ఇంకా బాగుండు. ఇప్పుడు కూడా టైం లేక కాదు, నాకు ఇప్పుడు ఈరోజు హెల్త్ బాగాలేదు, అందుకే పప్పు అన్నం చేసుకున్నాను. కస్టమర్స్. బాయ్. దీని గురించి లాక్ చేశాను.